నమస్తే, welcome to Jabardasth TV, Khammam TV. Ramakrishna Seva Samiti Hanamkonda శాఖ ఆధ్వర్యంలో భగవాన్ రామకృష్ణ ధ్యాన మందిరం లో బాల సంస్కార్ పేరుతో 10 రోజుల వేసవి శిక్షణ శిబిరం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. శిక్షణలో భాగంగా తల్లిదండ్రులకు పిల్లల పెంపకంపై ప్రముఖ మానసిక వైద్య నిపుణులు డాక్టర్ బండారి జగదీష్ అవగాహన కల్పించారు. రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు కటంగూరి సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ సమితి నిర్వహిస్తున్న కార్యక్రమాలను వివరించారు. శిబిరానికి హాజరైన పిల్లలచే తల్లిదండ్రులకు పాదపూజను నిర్వహించారు. కార్యక్రమంలో రామకృష్ణ సేవా సమితి హనుమకొండ ప్రధాన కార్యదర్శి జినుగు విష్ణువర్ధన్ రెడ్డి, కోశాధికారి కెవి రావు, బాల సంస్కార్ నిర్వాహకులు డాక్టర్ రామకృష్ణ, స్వరూప, రాధిక, సేవా సమితి సభ్యులు తిరుపతి రెడ్డి, కేదారి తదితరులు పాల్గొన్నారు.
హనుమకొండ రామకృష్ణ సేవా సమితి సభ్యునిగా ముఖ్యంగా మనము వివేకానంద యొక్క ఆచరణను, వారిని ఇచ్చినటువంటి సందేశాన్ని ఆచరణ పెట్టాలని చెప్పేసి దృక్పథంతో ఈ యొక్క సంస్థలో పనిచేస్తాం. మనము అందరూ సేవకులు, మాతాజీలు మరియు కాలాన్ని తీసుకొని ఆ టైంను వ్యర్థం చేయకుండా ఇక్కడికి వచ్చి పిల్లలకి అందరికీ కూడా వారి యొక్క హిందూ సంస్కృతిని మరియు భవిష్యత్తులో ఏ విధంగా పైకి రావాలని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు పేరెంట్స్ను కూడా పిలిపించి వాళ్ళ పిల్లల యొక్క ఏంటి సాధక బాధకాలు తెలుసుకొని వాళ్ళకు ఏ విధంగా అయితే వాళ్ళు సాల్వ్ అవుతారు, ఏ విధంగా అయితే పైకి వస్తారు, ఏ విధంగా ఉన్నత విద్యను అభ్యసించి ఉన్నత ఉద్యోగాలు చేరుకుంటారని చెప్పేసి ఈ యొక్క సమితి ద్వారా వారిని అందరినీ మాతాపిత అంటే వాళ్ళ ఫాదరు మదర్ని కూడా ప్రతి సంవత్సరము వాళ్ళ యొక్క పాద పూజ చేస్తున్నట్టు మరియు గౌరీ పూజ కూడా స్త్రీ పిల్లలు ఆడపిల్లలు గౌరీ పూజ చేయాలని ఉంటుంది. అది కూడా ఇక్కడ నేర్పించడం జరుగుతుంది. కేవలం పెళ్ళిలోనే మాత్రం చేస్తారు చేయడానికి నిర్ణయించాము. మరియు ముఖ్యంగా చెప్పాలంటే దృఢ సంకల్పంతో మన యొక్క సమితి ప్రెసిడెంట్ గారు మరియు కార్యదర్శులు సభ్యులందరూ కూడా ఐక్యంగా నిలబడి ఈ యొక్క సంస్థను ఉన్నత స్థాయికి తీసుకురాగలని మనవి చేస్తూ జబర్దస్త్ టీవీకి మా యొక్క సేవా సమితి ద్వారా ధన్యవాదాలు.
కాబట్టి వారు.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ నమః. నాలుగు సూక్తులు చెప్తారు. అందులో దేవోభవ, మూర్ఖదేవోభవ. సేవా సమితి ద్వారా ప్రతి సంవత్సరము వేసవి సెలవులు పిల్లలకు సద్వినియోగం చేసుకునే విధంగా 10 రోజుల కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము మాకు ప్రత్యేక ఆవాసం లేనందున ప్రతిసారి వేరే వేరే స్కూళ్ళల్లో మేము ఈ ప్రోగ్రాం 10 రోజులు చేసుకునే వాళ్ళము. ఈసారి మన ప్రాంగణంలోనే, రామకృష్ణ సేవా సమితి ప్రాంగణంలోనే బాల సంస్కార ప్రోగ్రాం నిర్వర్తించడం జరుగుతుంది. ఇందులో కర్ర సామని, తర్వాత పిల్లలకు కాన్సన్ట్రేషన్ కోసం యోగా నేర్పిస్తున్నాము. తర్వాత మంచి అమృత పానీయముతో పాటు మంచి అందించే ఒక రామకృష్ణ జీవిత చాలు తర్వాత పిల్లలను కథారూపకంగా పిల్లలకు నేర్పించుకుంటూ అని కూడా ప్రతి సంవత్సరం మనం నేర్పిస్తున్నాము. పాటు ఆ రాములో ఉన్న పిల్లవాడు రామ లక్షణాలను, రాముని యొక్క లక్షణాలను వాటికి అర్థమయ్యే విధంగా మా మాతాజీలు వాళ్ళ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ ద్వారా మేము వేదిక మీద ప్రదర్శించడం అనేది జరుగుతుంది. మన రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారులు అందరూ సహాయ సహకారాలు అందించుకుంటూ సమయపాలనను పాటించుకుంటూ ఈ ప్రోగ్రాంను ముందుకు తీసుకుపోతున్నందుకు మీ అందరూ ఈ యొక్క జబర్దస్తి గుర్తించి ఇక్కడ దాకా వచ్చినందుకు ఆ టీవీ వాళ్ళకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై రామకృష్ణ.
ఓకే. గతచ్చ కోడి పిల్ల, గతచ్చ కోడి పిల్ల, గతచ్చ కోడి పిల్ల, గతచ్చ కోడి పిల్ల, గతచ్చ కోడి.
కృష్ణ సేవా సమితి హైదరాబాద్లో ఉన్నటువంటి రామకృష్ణ మిషన్, ఇందిరా పార్క్ ఎదురుగా ఉన్నటువంటి రామకృష్ణ మఠ గైడ్ లైన్స్ తోటి నిర్వహించబడేటువంటి సంస్థ. ఇది రాజకీయాలకు కానీ ఇతర కులమతాలకు కానీ ఎలాంటి ఆస్కారం ఇవ్వకుండా సభ్య సమాజాన్ని, దేశ సంస్కృతి సంప్రదాయాల్ని పెంపొందించేటువంటి, భవిష్యత్ తరాల్ని తీర్చిదిద్దేటువంటి ఒక ఉన్నతమైనటువంటి సంస్థగా దీన్ని మేము రూపొందిస్తూ రామకృష్ణ మఠం యొక్క గైడ్లైన్స్ తోటి, అక్కడి స్వామీజీల గైడ్లైన్స్ తోటి మేము దీన్ని నిర్వర్తిస్తున్నాం. దాదాపు 10 సంవత్సరాల నుండి పిల్లలకి ముఖ్యంగా వ్యక్తిత్వ వికాసాలని, ఎథిక్స్ని నేర్పేటువంటి, వాళ్ళ ప్రవర్తనలో తెచ్చేటువంటి మార్పులకు మేము కృషి చేయడం జరుగుతున్నది. దీంట్లో ముఖ్యంగా మాతాజీలు, స్త్రీ శక్తి మరియు కార్యకర్తల యొక్క వాలంటీర్ల యొక్క శక్తి ఎంతో ఉత్సాహంగా ఉంది. దానికి తోడు మేము ఏ కార్యక్రమం నిర్వర్తించినా కానీ తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం కూడా లభిస్తున్నది. అయితే రామకృష్ణ సేవా సమితి అనేది దాంట్లోనే సేవ, ముఖ్యంగా సామాజిక సేవ అంటే ఈ అలా పిల్లల్ని ఉన్నతంగా తీర్చిదిద్దడం జరుగుతుంది. తెలంగాణలో ఈ ప్రాంగణం ఒక రెండవ శ్రేణిలో జరిగిన రామకృష్ణ మఠంలో జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడా ముఖ్యంగా స్పోకెన్ ఇంగ్లీష్, వేద గణితం, హ్యాండ్ రైటింగ్, యోగా, పోతే ఇలాంటివి కూడా ధ్యానం ఇలాంటివి కూడా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ బట్టల పంపిణీ ఇలాంటివి కూడా నారాయణ సేవ లాంటి కార్యక్రమాలతో ముందుకు పోతున్నాం. కాబట్టి ఇందులో ఎలాంటి రాజకీయాలకు ఇతరత్ర ప్రాముఖ్యతలకు కూడా మేము ఎక్కువగా అవకాశం ఇవ్వడం లేదు. ఇది స్థాపించడం జరిగింది. నేను ఒక టీచర్స్ ప్రతినిధిగా అప్పుడు ఈ కాలనీ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడే ఒక కమ్యూనిటీ హాల్గా ఉంచాలనేటువంటి దృక్పథంతో ఒక 1000 గజాలని నేను దీన్ని కేటాయించడం జరిగింది. అదృష్టవశాత్తు మాకు ఈ రామకృష్ణ సేవ చేసుకునేటువంటి భాగ్యం కలిగి, నా పేరు కటంగూరు సత్యనారాయణ. నా యొక్క వృత్తిపరంగా నేను 37 సంవత్సరాలు టీచర్ వృత్తిలో ఉండి ఒక ఎంఈఓగా రిటైర్ అయిన తర్వాత నేను రిటైర్ అయ్యి కూడా ఇప్పుడు 21 సంవత్సరాలు అయింది. నా శేష జీవితంలో ఈ రామకృష్ణ సేవ భాగ్యం జరుగుతున్నది. అయితే ఈ భవన నిర్మాణంలో కూడా చాలా వరకు మొదట్లో కొంత అనుమానం అవుతుందా అనేటువంటి వచ్చిన రామకృష్ణుడి ఆశీస్సులతోటి మేము అనుకున్న టైంకు ఎప్పుడు ఇబ్బంది జరుగుతుంది అనుకున్నప్పుడల్లా దాతలు, ధర్మకర్తలు మాకు వారి చేయూతనిస్తున్నారు. ఇప్పటికీ ఈ G+3 కట్టడం దాదాపుగా 4th సిద్ధమైంది. దాని ఎలివేషన్ కంప్లీట్ అన్ని అనుకుతోటి ఇది పూర్తయిన తర్వాత దీని ప్రకలాదేవి శక్తి స్వరూపిణి కానీ సరస్వతి మాత ఆ గుడి కూడా ఇక్కడ మేము పక్కనే చేసి ఇక్కడనే గ్రౌండ్ లెవెల్లో గ్రౌండ్ ఫ్లోర్లో మాత్రం అక్షరాభ్యాసాలకు, వ్రతాలకు, నోములకు వాడుకోవడం. దీని గ్రౌండ్ ఫ్లోర్ మాత్రం సొసైటీ కొరకు పోతే వినాయక చవితి లాంటి ఉత్సవాలకు మేము. కాబట్టి ఇక్కడ ఇది ఒక విద్యా కేంద్రం, సరస్వతి మాత ప్రాంగణ విద్యా కేంద్రంగా తీర్చిదిద్దేటువంటి ఒక నైతిక విలువలు పెంచేటువంటి ఒక శిక్షణా కేంద్రంగా కూడా భాసిల్లుతుంది. అది ఒక పర్యాటక మున్ముందు ఉంటుందని మా ఆశతోటి ముందుకు పోతున్నాం. వీళ్ళది సహకారాలు కూడా ఉంటున్నాయి, అన్ని చూసుకుంటారని ఆశలతోటి ముందుకు పోవడం జరుగుతుంది. కటంగూరు సత్యనారాయణ రెడ్డి. నేను 37 సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిలో ఉండి చివరిలో ఎంఈఓగా హనుమకొండ, రఘునాథపల్లి, చివరికి 2003లో 21 సంవత్సరాల క్రితం జనగాం నుండి రిటైర్ కావడం జరిగింది. 5 మండలాల్లో పనిచేయడం జరిగింది. రఘునాథపల్లి, ధర్మసాగర్, జఫర్గఢ్, పాలకుర్తి ఈ మండలాలకు ప్రాజెక్ట్ ఆఫీసర్గా, లోగా 63లో మాత్రం విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేయడం జరిగింది. ఇది నాకు ఇష్టంగా ఉండి నేను ఈ వృత్తికి రావడం జరిగింది. సేవ చేసేటువంటి భాగ్యం దొరికినందుకు నా అదృష్టంగా భావిస్తున్నాను.
వారం డాక్టర్లకు సెలవు ఉంటుంది. టైం ఇవ్వాలి. యాక్చువల్గా వాళ్ళకు వారు వరంగల్ సైక్రాటిక్ అసోసియేషన్కు చైర్మన్ ఉన్నారు. ఈరోజు వారికి కార్యక్రమం.